Telangana రాష్ట్రం హైదరాబాదులోని గౌలీపురాలో ఉన్న ఏడు వందల ఇరవై మూడు సంవత్సరాల క్రితం నిర్మించిన శ్రీ లక్ష్మీ నారాయణ స్వామి మరియు శ్రీ రాజరాజేశ్వరి ఆలయం గురించి తెలుసుకుందాము. ఈ ఆలయంలో శ్రీ లక్ష్మీ నారాయణ స్వామి మరియు శ్రీ రాజరాజేశ్వరి దేవి ఆలయం ఉంటుంది. ఈ దేవాలయాలను పదమూడు వందల రెండవ సంవత్సరంలో కాకతీయ రాజులు రుద్రమాదేవి కాలంలో నిర్మించారు. ఈ ఆలయంలో ఏడు వందల ఇరవై మూడు సంవత్సరాల క్రితం సంబంధించిన శాసనాలు ఉన్నాయి. ఈ ఆలయంలోని పూజారులు పదకొండో తరం వాళ్ళకి చెందినవారు. ప్రస్తుతానికి ఆ ఆది నారాయణుడికి అమ్మవారికి పూజలు చేస్తున్నారు. ఈ ఆలయంలో పురాతనమైన మఠాధిపతుల చిత్రపటాలు, పూర్వం ఆలయానికి సంబంధించిన శిలాశాసనాలు ఉన్నాయి. ఈ ఆలయంలో పదమూడు వందల అరవై ఐదవ సంవత్సరంకు సంబంధించిన కంచు ధ్వజస్తంభం ఇంకా చెక్కు చెదరకుండా ఉంది. ఈ ఆలయంలోని కాకతీయ నిర్మాణ శైలి చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయాన్ని చేరుకోవాలంటే అఫ్జల్గంజ్ నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో, పురానాపూల్ నుండి నాలుగు కిలోమీటర్ల దూరంలో, చార్మినార్ నుండి మూడు కిలోమీటర్ల దూరంలో, లాల్ దర్వాజా నుండి ఒక కిలోమీటర్ దూరంలో, శాలిబండ నుండి రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయం ఉదయం ఆరు గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు, సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. నా వీడియో కనుక నచ్చితే please like, share, comment, subscribe my channel.